Mega family నుండి వచ్చి అతి తక్కువ కాలంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న హీరో వరుణ్ తేజ్. ముకుందా చిత్రంతో వరుణ్ సినిమా కెరియర్ స్టార్ట్ అయింది. అయితే గత కొంతకాలంగా మాత్రం సరైన హిట్ లేక స్ట్రగుల్ అవుతున్నాడు వరుణ్ తేజ్. అయితే వరుణ్కి లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రముఖ నటి లావణ్య త్రిపాఠితో వరుణ్ వెడ్డింగ్ వైభవంగా జరిగింది. వారి వెడ్డింగ్కి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. పెళ్లి తర్వాత ఈ జంట బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ చేస్తూనే ఫ్రీ టైంలో వెకేషన్స్కి వెళ్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా లావణ్య త్రిపాఠి తల్లి కాబోతుంది అంటూ ఒక న్యూస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది. ఆ న్యూస్ పై ఇటు మెగా ఫ్యామిలీ నుండి ఎలాంటి క్లారిటీ స్టేట్మెంట్ అయితే రాకపోయినప్పటికీ లావణ్య రీసెంట్గా షేర్ చేసిన ఒక ఫోటో మాత్రం ఇప్పుడు వైరల్గా మారింది. వెకేషన్లో వరుణ్తో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంది లావణ్య. ఆ ఫోటో చూసిన వారికి ప్రెగ్నెన్సీ న్యూస్లో నిజం లేదనే క్లారిటీ వచ్చేస్తుంది.